ఏ అన్న, ఇగో ఈ సంఘం అనేది గవర్నమెంట్లో కూడా ఉన్నదే. సంఘం భూమి.
నీకు అర్థమైతలే. మనం అందరం ఒక మీద ఉంటే కాదు.
పోయినట్టు చేస్తారు ఇప్పుడు.
ఏ వాడు ఆడవాడు ఆడవాడు నాసిన వాడు మోపవుతారు కానీ మీరు అనేది నువ్వు అదనే.
ఉన్నది, ఉన్నది. కలిపింది ఉన్నది.
మీరు ఇద్దరు వచ్చారు, అదినే కూడా వచ్చినదే.
అది బాగా మన కొర బాగా చేత కైకిలి పెడుతుంది అది.
ఆహాహా. సరే, సరే, అయితే మరి. మా ఇంట్లో నలుగురు రాలేరు, కైకిలు తీసుకుంటా అంటారు.
ఉండే మరి. 1000 రూపాయలు లక్ష
ఈ చేతకానప్పుడు రాకపోతే మరి తీసుకోకపోతే ఓడుకుంటాడే. కానీ మక్కలు ఒక్కటే కారు గిట్లున్నాయంటే చేత్తా పోతే నంబర్ అయితే.
ఇయ్యోడు చేస్తే మన మొగుడు మంచిగా ఇంకా.
అప్పటికి పసక మందలో పుసక మందలో ఈయన పడేర్రి. అంటే ఇట్లా ఆడ ఆడ ఆటమైన కాడ.
ఓన్ దానికి అయితే మంచిగా ట్రై చేస్తారా?
వాళ్ళ సట్టం దాలక.
అంగలేరు.
ఇది కూడా పంచుకున్నాడు కదా, మనసు కింద, మనసు కింద, అది మీది, ఇది మాది. మన
ఈ దోకిలది, ఎర్ర తెల్ల మసాలా.
ఆహాహాహా.
ఇది మా అంటే చెట్టు వాళ్ళకి వచ్చింది. బోనాల తిరగని.
గిన్నె గోడలు పెట్టిర్రే.
అది నిజామాబాద్ గొల్లోడు. తుమ్మలింగం లేదా? అలా పెద్ద కొడుకు.
కాదు, ఇది అది ఇక పొలం అమ్ముకపోయిండా?
అమ్మకపోయిండు. 50 లక్షలు.
పిరంగా అమ్ముకుండా?
3-4 లక్షలు కొని 50 లక్షలు అమ్ముకున్నాడు.
అమ్ముకపోని ఆవుల.
బాలమల్లి గారు కొని కింద.
ఆడు లాస్ అండ్ ఆడు కూడా అమ్ముకుండా. ఆడు మునిగిపోతాడే.
ఆడు ఉన్నది, ఆడు ఉన్నది, కలిపింది ఉన్నది, ముట్టుకోరి.
ఆడు వానికి పట్ట చేసిర్రు, అని మోసం చేసిర్రు.
శంకర్ గారు చేసిండు.
శంకర్ గారు కాదు, అని బామ్మరిది. నాది ఉన్నది బావాడా?
మళ్ళీ కాదా?
నాది ఉన్నది బావా, నీది ఉన్నది బావా అనుకుంటా.
ఫోను నా సోపుతుంటావు.
<laughs>
మోసపోయింది.
నా సోపతుంటో, నీ సోపతుంటో బావ, మనం మనం ఒక్కటి. ఆ?
ఇది ఎడ్డేలేదురా. ఇట్లు చక్కగా కందకం దాకా వెళ్ళి మర్రి రోడ్డుకి వెళ్ళాలి.
కింద పంట కూడా పడతాయి కాడు. కుంట మొక్కన మోటార్ పెడితే. ఇప్పుడే గెలకకురి ఒక 5-6 ఏళ్ళు అన్న గిట్లనే పండిద్దాం. ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి పొత్తులు. ఏ 8 దినాలు కాచి మా వాళ్ళు వస్తారు మరా.
గడ్డి బాగా మరి. గడ్డి ఇలా బాగా అయింది పర్మిషన్.
ఎగ్గినోళ్ళతోటి బక్కాన మన జలమల గెలవమే. పోయి అబ్బో ఎగ్గినోళ్ళే అన్ని పెద్దనే, నోరు పెద్ద అని, పొక్క పెద్ద అని. నీ బాబు నేను నీ దండం పెడతా. మొన్న వచ్చిన అక్క.
ఎన్ని దినాలన్నా పారవాలే.
<laughs> యో, అత్తగారింటికి పోయినా, మా మరదలు కొడుకు పుట్టిండే. నువ్వు అత్తవా రావా అల్లుడా అంటే మరి రాగానే రాలేడు అంటారని అటే వీకిన ఆడు, ఆడు.
అలాగే ఒర్రా మీ మూలాలు అనేదాకును. ఇక బొక్కలు బొక్కలు అయిపోయినాయి, బొచ్చ అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయేదాకా ఆనను. గా ఆటోలు పెట్టిరు కదా. లచ్చిగాడు పెట్టిండా?
మసాలా వచ్చింది దాంట్లో, మాకు 10, 11 సంచులు
అచ్చా, అచ్చా, అచ్చా. ఇవాళ అందరూ వచ్చిరా ఎక్కదాకా?
అందరూ వచ్చి గొల్లోళ్ళు రాలేదు.
గిల్ల కుంట మాలాసుకొని ఊకి పారేసింది కుంటల మనమడ. వాని కొంపర మనమడితే. ఇందులో మళ్ళీ మడి చేసిండు. గిట్ల యాస. అది అట్టిది, అట్టి గుండ్లే ఉండే.
గిన్నె కలుపుకున్నా. ఏ కలుపుకుని ఒక్క పరాడు తీసుకుపోయినా ఇటు.
గిన్నె వస్తూ ఉన్నాయి కార్లు.
మొన్న గాడ ఒకడు ఒర్రే.
పిల్ల పెడతా అన్నాడు.
మొన్న గాడ ఒకడు ఒర్రే, నా ఒర్రె దావిరు, నా పూకు దావిరు అని.
పని పెడుతూ తడ పెడుతుండే.
అని కూడా ఎగేసినట్టు నన్ను పూకులు కూడా. ముందే ఉండే ఇంట్లో ఒర్రి.
మాకు గిట్ల కూర్చున్నారు అయ్యా, మా అక్క ఇది ఊరింటి కాడ పెద్ద మనిషి అట ఇప్పుడు ఇక.
ఏ చట్టంలో?
శుక్రవారం.
గిన్నె పొలమా ఊరు అచ్చు కట్టుకుంటే రెండు మూడు మాటలు.
ఏ నీ ఆడి గీడికెళ్ళి గిట్ల నూకి పడంగా ఈ గడకాడికెళ్ళి ఇటు పొలం అవుతుండే ఇదంతా.
అది దున్నండారు, బీడే ఉన్నది.
ఆ గొల్లోళ్ళు.
గొల్లోళ్ళు నేసుకో.
వీళ్ళు వేయలేరు, పీకలేరు.
కాదు, ఇప్పుడు గొల్లోళ్ళు మొత్తం వెళ్ళిపోలే ఇంకా వాళ్ళకు. వాళ్ళ పేరేముంది?
గొల్లోళ్ళు.
జీర్గారు.
జిరగారోళ్ళు పోలే మన పొత్తు మిల్లకెళ్ళి.
పోలే, పోలే. భూమి ఇచ్చిర్రు కదా.
భూమి ఇచ్చుకు పోతా వచ్చింది, లేకపోతే యాడికి పోతా. ఇగో గిట్ల మాది గిట్ల, ఇగో గిట్ల, గిట్ల, గిట్ల చక్కగా వచ్చింది.
మాలకచ్చు.
మాలకచ్చి గిట్ల నూకేసి, పువ్వుల సుడి నూకేసి కానీ పంట పండిపోయి. ఏం లాభం మరి?
పెట్టిన దాన్ని పెట్టుకోర్రి అంటే సోపతి మంచి.
పంట పండియాలి కదా.
పాడు, పా, రారు.
జర్ర నడుము పోన్రి. ఉంటుంది. అరే, నీ అవని ఆ సంచులు ఎత్తుక.
ఇలా బతక కుడితే అన్న పొలం కూడా వాడుతుంది ఇట్లాంటి.
నేను ఏమంటున్నా?
ఈ ఏరియాలో పొలం కూడా వాడుతుంది.
పొలం ఎందుకు వండదురా? పొలం పండుతుంది.
ఓ, ఓ, నా 10, మన 5 ఏళ్ళు ఒక తిరిగి లేవు.
చెట్టుకాడి గిసుంటి చేను కాదు.
ఓడన్నా కూడా ఆడవాడు ఆడ మురిగట్టు ఉంటాడు కానీ అనగా పట్టాలి.
అనగా పట్టి ఏం చేయాలా? ఒక 10 బోల్డర్ వేయాలి. 10 బోల్డర్ వేసి అచ్చ కట్టేసేయాలి. అచ్చ కట్టేసి
మన బోర్ కింద
10 కాదే, ఒకటి ఒకటి చేసుకుంటా పోతే.
ఏ పొత్తులు ఉంటేనే మనిషికి
అట్లా అంటలేదు, నీళ్ళు 10 ఒక్కసారి అయితే వాడకుంటే.
ఎందుకు పడితే
మనం బోర్ కింద చిన్నగా ఉన్నప్పుడు గిట్ల లేకపోతే
గిట్లనే ఉండే, గిట్లనే ఉండే. గటు గా మోటార్, గా కుంట్ల మోటార్ పెడితే బోలే నీళ్ళు.
అన్ని వాడతాయి.
వచ్చేది నీళ్ళు.
నేనేమంటున్నా, ఒక 10 ఏళ్ళు మనం మెసలద్దు. ఓడన్నా నాసంటాడు ఒరినా కానీ మీ అసలు అరే గట్ల కాదు గిట్ల పోయి అని ఆడలతో మొదలతో అనగావట్లే కానీ మందిని చెదరగొట్టద్దు ఇక. మా సట్టపల్లె బొమ్మయ్య. మందిని చెదిరిపోతే మళ్ళీ వాడు అందరూ జడదెంగుతారు ఇక.
చెదిరిపోదు. ఎవరు పోతారు?
మరి గిదో లేదా గిల్ల కొంత బీడు ఉన్నది.
ఏది? అది వేయలేరు, రాళ్ళు వచ్చినాయి అని.
అయితే పోనీ వేసిన కాడికేనే.
ఇద్దాం పని, ఎన్నో పని ఇద్దాం పని.
ఇగో ఇది సన్నపల్లి కుల సంఘం భూమి అటు కనబడుతుంది అగో. అది వేరే వేరే సంఘాలకు ఉంది. అట్లో నా కంబాల కాడికి వెళ్ళి, ఇగో ఈ కరెంటు పోల్ కాడికి వెళ్ళి, ఇదంతా ఎప్పుడో మా నాన్న, వాళ్ళ నాన్న చిన్నగా ఉన్నప్పటి నుంచి గొర్రెలు వారిని మేము కూడా తోలినాం గొర్రెలు ఇటు. అటు కొంత ఇంకా పడా ఉంది. ఓ పటేలు సర్పంచ్ చేయరంటే అంత అమ్ముకుండు. అమ్మేసిండంటే ఇక లాస్ట్కు పోంగా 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 తెలిసిన వాళ్ళు రిజిస్టర్ కాకముందుకు ఆపితే అట్టిగానే ఉంటే మలుపుకుంటారు జాగాలని ఇదంతా మక్కలు వేసిర్రు. 100 కడప మనిషికింత మనిషికింత పంచుకురట. ఇటు సైడ్ సరిగా సరిగా మంచిగా లేదు, మొగులు అవుతుంది. ఇగో ఈడోకుంటున్నది. ఊరందరూ నా మక్కేసుకుర్రు, ఇది వాళ్ళది మంచిగా ఉంది మక్క. మళ్ళీ అటు రోడ్ ఉంది, ఇక్కడికి వెళ్ళి మద్దికుంట కొత్త అనగా బండి పోతుంది. ఇది బ్రైట్నెస్ తక్కువ ఉంది, సరిగ్గా కనబడతలే లంచ్. బ్రైట్నెస్ ఫుల్ ఉంది, అన్ని ఫుల్ ఉన్నాయి. ఏం చెప్తావు వాళ్ళకు? కోటి రూపాయలకేమో అమ్ముకురాట. ఈ గుండ్లని మళ్ళీ మాతోటే పోతాని చెప్పించారు, గుండ్లు పోతాని చెప్పించి ఇది చెట్లు ఉండే. అన్నయ్య, మొన్న వచ్చింది 8 రోజులే. ఆ? మీ ఇద్దరు ఉన్నారు కానీ ఇంట్లో గొర్రు అంటుండే, అన్ని గుట్టలు ఉంటే చెట్లన్నీ పీకేసినాక అట్లా చేస్తే ఇగో చూడు ఎంత చక్కగా ఉన్నది. ఇదే ఫస్ట్ ఇంట్లో మక్క పెట్టుడు. ఓ పాపాత్కుడు ఆయనతో అమ్ముకున్నాడు ఈ చేనంతా. అటు గోడ పెట్టిండు. ఈ మీదే మక్కనే మరి, మీదో తిరిగి ఉంది. 1010? అట్లా కాదు, రకరకాలు ఉంటాయి కదా, లక్ష్మి, లక్ష్మి అది, అది, అది అని. మీది మంచిగానే ఉంది. ఇది మనం అందరము ఇంటికో ఇద్దరు ముగ్గురు పెట్టుకొని కోతల కాలు ఉండాలి అప్పటికి. యాడుంది మీది? కాదే. గిది వాళ్ళది, గిది మాది కాదా గిది? గిది వాళ్ళది గిది. గిది. గవి కావే, గది. ఆహాహాహా. మా అన్నోడు పడగా పెద్ద అన్న చెట్టుకురా.
జరకేసినప్పుడు
మసాలా వేసి.
అవే పక్కన మన మొత్తం దేవుడు ఈడికి రాడా? అయ్యో, దేవునికి అంత పవర్ లేదే. మనం అంటే తప్పుగాని కాదు కానీ మనం ఇప్పుడు లేపుకాసుకుంటే రాడా? అది ఎప్పుడో తాత ముత్తాతలు పెట్టిరి. అంటే పెద్ద పెద్ద పండుగ ఈడ చేయరాదు అంటున్నాను ఎకరం.
ఊరి కింది కాదు ఇటు.
ఊరు మీదకు ఉండాలా దేవుడు?
<laughs> ఇది మంచిగా రోడ్డుకుంది మరి. ఇప్పుడు మన అదే బోనాలు అయినా ఆటోలు అయినా అలుకు మొలుకు లేకుండా.
అదే ఊరు దగ్గర.
గట్లా అంటున్నానే, నాకు తోచిన మాట.
మీ వాళ్ళు మరి ఇలా సప్లై చేయలేరు, అప్పుడు కూడా అప్పుడు తయారైనారు.
ఏ మూడొద్దులే, నిన్న చినుకు పడ్డాయి అని ఆపినాము. మొన్నటిదే, మొన్నటి ముచ్చట నేను ఇది. పోతాం పోతాం అన్నాం కానీ ఆపినాము, ఆన పడ్డదని. ఇది ఆడోళ్ళు అన్నది మాట, మొగోళ్ళదే నడుస్తుంది. మొగోళ్ళ మత్తుగా అంటాం. నీకు తెలుసు, నువ్వు ఒర్రకు అంటే మొగోళ్ళ మనం ఎటు పీకుతాము? ఇది అన్న, ఇది ముందటి నుంచి కూడా మనం పంటలు పండియలేం కానీ ఇట్లనే కదా పంటలు పండు.
పండు. ఏటి పండగ కూర? పండగ కూర పండు.